Abhiruchi, మీ Abhiruchi.
Paneer Noodle tikka కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నూడిల్స్ 2 కప్పులు, తరిగిన క్యాబేజ్ అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, పన్నీర్ తురుము 1 కప్పు, కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు, తరిగిన క్యాప్సికం 1, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు తగినంత.
సో ఫస్ట్ ఏం చేయాలి దీనికి?
2 కప్స్ నూడిల్స్ బాయిల్ చేసి పెట్టుకోవాలండి.
సో బాయిల్ చేసేసారా?
చేసేసానండి. నెక్స్ట్ దీంట్లో 1 కప్ పన్నీర్ అండి. Next half cup capsicum, cabbage, carrot తురుమండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కార్న్ఫ్లోర్, కొంచెం కొత్తిమీర.
Cabbage, cornflour.
దీన్నంతా మిక్స్ చేసుకోవాలండి.
Okay okay.
అయిపోయిందండి. దీన్ని మనం చిన్న చిన్న ఉండల్లా టిక్కాస్ లాగా చేసుకొని fry చేసుకోవాలండి.
Fry చేసేసుకోవటమేనా? Okay okay. So stove వెలిగించిన అయితే.
వెలిగించండి. ఆయిల్ వేసుకోవాలండి.
నూడిల్స్ అంటే బేసిక్గా మనకి అలా చేసుకొని తినేయటమే కదా, అందరికీ ఫాస్ట్గా అయిపోతుంది.
అందుకే కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా చేసామండి.
ఇలా చేశారనమాట.
ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి, వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేద్దామా? ఓకే,
ఆయిల్ వేడైందండి, వేసేద్దామా?
వేడైంది వేడైంది, వేసేయండి.
ఇది బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసిందండి, తీసేద్దామా ప్లేట్లోకి?
ఓకే, తీసేయండి. సో కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి మనం తినేటప్పుడు,
మా బయట వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, లోపల కొంచెం మెత్త మెత్తగా సాఫ్ట్గా.
సాఫ్ట్గా ఉంటుంది. Okay okay. చూసారు కదండి, వేడివేడిగా పన్నీర్ నూడిల్ టిక్కాలు రెడీ అయిపోయాయి.
Abhiruchi, మీ Abhiruchi.